Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే గత పది రోజులుగా చూసుకున్న మనకి వరుసగా రెండు అల్పపీడనాలు అయితే వచ్చాయి. సో రెండు అల్పపీడనాల ప్రభావంతో తెలంగాణలోని చాలా భాగాల్లో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని చాలా భాగాల్లో మనకి విస్తారంగా వానలు కురిసి పలు జిల్లాలు అయితే వరదలు కూడా దారితీసింది. మనం గత రెండు రోజులుగా చూసుకుంటే కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, అదేవిధంగా నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల ప్రాంతాల్లో అయితే మనకి భారీ కుంభవృష్టి కురవడంతో మనకి ఏంటంటే వరదలు అనేవి భారీ వరదలను సంభవించాయి. సో ఏంటంటే చూసుకుంటే మనకి ఆగస్ట్ అనేది జూలై కన్నా చాలా అతి భారీ వర్షపాతాన్ని అయితే మనకి తెలుగు రాష్ట్రంలో నమోదవుతున్న పరిస్థితులు అయితే గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నామండి. సో ఈ వర్షాలు ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయా అనేది ఈ వీడియోలో మాట్లాడుకున్నాం. అదేవిధంగా రానున్న అల్పపీడనం గురించి కూడా ఒకసారి ఒక ఒక డిస్క్రిప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఏంటంటే రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు కూడా మనం మాట్లాడుకుంటాం. కాబట్టి ఛానల్ చివరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే వీడియోని చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. సో వీడియోతో స్టార్ట్ చేసుకుందామండి. సో మనం ఒకసారి శాటిలైట్ ఇమేజ్ని ఒక్కసారి చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి చూసుకుంటే మనకి గత రాత్రి నుంచి కూడా ముఖ్యంగా ఈరోజు అర్ధరాత్రి సమయం నుంచి కూడా మనకి అనకాపల్లి, అదేవిధంగా వైజాగ్ నగరంలో పలు ప్రాంతాల్లో అయితే మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి కొన్ని చోట్ల మాత్రమే కురుస్తున్నాయి. సో ఈ వర్షాలు మరొక ఒకటి రెండు గంటల్లో పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి ప్రస్తుతం చూసుకుంటే దక్షిణ కోస్తాంధ్ర, అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర భాగంలో మనకి దట్టమైన మేఘాల గుంపు అనేది ఆవరించి ఉంది. సో ఏంటంటే ఈ యొక్క అల్ప ఈ యొక్క మేఘాల గుంపు మనకి మెల్లగా బంగాళాఖాతం బంగాళాఖాతం వైపు వెళ్ళిపోతుంది. ప్రస్తుతం ఆయా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మనకి ఆకాశం అనేది నిర్మలంగా ఉండి కొన్ని ప్రాంతాల్లో మేఘావృతమైతే ఉండి కనిపిస్తుందండి. సో ఏంటంటే అల్పపీడనం ప్రస్తుతం మనకి చాలా వెస్ట్కి వెళ్ళిపోయినందున అంటే మహారాష్ట్ర వైపు వెళ్ళిపోయింది. సో దాని ప్రభావంతో తెలంగాణలో మనకు ఆల్మోస్ట్ వర్షాలు అనేవి క్లియర్ అయిపోయే అవకాశాలు అయితే మనకి నేటి నుంచి కనిపిస్తున్నాయి. సో ఏంటంటే ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో మరొక రెండు రోజుల పాటు వర్షాలు తక్కువగానే ఉంటాయి. కానీ మరలా మనకి సెప్టెంబర్ ఒకటి సారీ ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటి తారీఖు నుంచి క్రమంగా మళ్ళీ పెరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మరొక అల్పపీడనం మనకి ఆగస్టు సారీ సెప్టెంబర్ రెండవ తారీఖున ఏర్పడే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మరొక రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ విశ్లేషణ ఒకసారి జిల్లాల్లో ఎంత వర్షపాతం ఉండబోతోంది, తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఎంత వర్షపాతం ఉండబోతోంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టుకుందాం. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారాం జిల్లా, అనకాపల్లి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఉభయ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణ ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదే అవకాశం అయితే మనకి అక్కడక్కడ మాత్రమే కనిపిస్తుంది. కృష్ణా జిల్లాలో చూసుకుంటే మన కృష్ణా, విజయవాడ, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా మనకి ఎన్టీఆర్ జిల్లాలో మనకి అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ప్రకాశం దక్షిణ కోస్తా భాగంలో నెల్లూరు, తిరుపతి, చిత్తూరు ప్రాంతాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశం ఉంది. దాంతోపాటుగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకటి లేదా రెండు చోట్ల కర్నూలు, నంద్యాల జిల్లాలో భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అనంతపురం, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప జిల్లాల్లో మనకి తేలికపడే వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో అధిక వర్షపాతం ఉండే అవకాశం లేదు. చాలా ప్రాంతాల్లో మనకి తేలికపడే వర్షాలు, అక్కడక్కడ మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల మనకి కోస్తాంధ్ర జిల్లాలో భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసుకుంటే వర్షపాతం అనేది చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం లేదు. ఎక్కువ ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటూ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాల పరిమితమయ్యే అవకాశాలు అయితే మనకి రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. అటు తెలంగాణ జిల్లాల్లో కూడా ఆల్మోస్ట్ మనకి ఉత్తర ఈశాన్య, మధ్య తెలంగాణ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాలో మనకి ఆల్మోస్ట్ వాతావరణం చాలా పొడిగా ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం మనకి అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి పశ్చిమ తెలంగాణలో మనకి కాస్తంత చూసుకుంటే మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, అదేవిధంగా మనకి కామారెడ్డి, నిర్మల్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో మాత్రం, జగిత్యాల ఈ జిల్లాల్లో మాత్రం అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే ఇంకా మనకి కొంచెం పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో కనిపిస్తుంది. సో ఇదండి ఏంటంటే ఓవరాల్గా చూసుకుంటే వర్షాల యొక్క ఉధృతి చూసుకుంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో ఒక మోస్తరుగానే ఉంటుంది. భారీగా ఉండే అవకాశం అయితే మనకి ఎంత మాత్రము లేదండి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇదండి మనకి ప్రస్తుతం వాతావరణం ఉన్న పరిస్థితి. మనకి రెండవ తారీఖున ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు, రేపు ముప్పై, ఎల్లుండి ముప్పై ఒకటి. సో క్రమంగా మనకి ముప్పై ఒకటో తారీఖు నుంచి వర్షాలు మళ్ళీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి సెప్టెంబర్ రెండవ తారీఖున ఒడిశా తీరానికి ఆనుకుని మరొక అల్పపీడన ప్రాంతం మనకి ఏర్పడే అవకాశం ఉంది. సో దీని ప్రభావంతో మనకి మరలా ముప్పై ఒకటి లేదా ఒకటో తారీఖు నుంచి క్రమంగా వర్షాలు అనేవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పుంజుకునే అవకాశం అయితే మరలా మనకు కనిపిస్తుంది. సో ఏంటంటే ఇదండి విషయం. ఏంటంటే మనకి వరుస అల్పపీడనాలు మరొక రెండు మూడు వారాల పాటు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎఫెక్ట్ చేయనున్నాయి కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోండి. మనకి ఏంటంటే వర్షాలు ఎలా ఉంటుందంటే మనకి నిన్నటితో చాలా వరకు వర్షాలు కంట్రోల్ అయ్యాయి. ఈరోజు రేపు కొంచెం వర్ష వర్షాలు తక్కువ ఉంటాయి, మరలా ఆదివారం నుంచి వర్షాలు పెరుగుతాయి. సో ఏంటంటే ప్రతి ఒక్క స్పెల్కి అంటే ప్రతి ఒక్క అల్పపీడనానికి మధ్యలో మనకి రెండు మూడు రోజులు గ్యాప్ ఉంటుంది. ఆ తర్వాత మరొక అల్పపీడనం వచ్చి మళ్ళీ వర్షాలు తెప్పిస్తుంది, తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు గ్యాప్ ఉంటుంది. సో ఏంటంటే సెప్టెంబర్ పది వరకు కూడా మనకి ఏంటంటే వరుస అల్పపీడనాలు ఉండే అవకాశం ఉంది. సో ఈ అల్పపీడనాల వల్ల ఏంటంటే ప్రతి రెండు మూడు రోజులకి బ్రేక్ ఇస్తూ మరలా ఒక మూడు నాలుగు రోజులు వర్షాలు ఉంటాయి, మళ్ళీ బ్రేక్ ఇస్తుంది. సో ఏంటంటే ఈ యొక్క ప్యాటర్న్ మనకి సెప్టెంబర్ పది లేదా పదిహేను వరకు ఆల్మోస్ట్ ఈ వచ్చే నెల మధ్య వరకు కూడా కొనసాగే అవకాశం ఉన్నందున రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ పంట పొలాల్లో ఏ విధంగా ఉండాలి అనేది అంటే హార్వెస్టింగ్ కానీ లేకపోతే సంథింగ్ ఫెర్టిలైజర్ పనులు కానీ ఏ పనులైనా కూడా మీరు కొంచెం తగు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి, అలానే బ్రేక్ ఇస్తూ ఉన్నాయి. సో ఏంటంటే దీనికి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోవాల్సి నేను సూచిస్తున్నాను. సో అదేవిధంగా మనకి రాగల పది రోజుల వరకు అంటే ఏదైతే నేను వరుస అల్పపీడనాలు అని చెప్పాను, సో వరుస అల్పపీడనాల ప్రభావంతో రాగల పది రోజుల్లో కూడా మనకి ఏంటంటే వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఎక్కువగా తెలంగాణ జిల్లాల్లో అధిక వర్షపాతంతో పాటుగా కోస్తాంధ్ర మొత్తం కూడా విస్తారంగా వర్షపాతం ఉండే అవకాశం రాగల పది రోజుల్లో మనకు ఉండే అవకాశం ఉంది. అంటే ఏంటంటే ముఖ్యంగా అధిక వర్షపాతం అంటే సాధారణంగా కన్నా ఎక్కువ వర్షాలే మనకి తెలంగాణ, ఆంధ్ర కోస్తాంధ్రలో కురిసే అవకాశం ఉంది. ఇక్కడ రాయలసీమలో కూడా మనకి ఉత్తర రాయలసీమ అంటే కర్నూలు, నంద్యాల, అదేవిధంగా ప్రకాశంలోని దక్షిణ దక్షిణ కోస్తాంధ్రలో ప్రకాశం జిల్లాలో భారీ వర్షాలు ఉంటాయి వచ్చే పది పదిహేను రోజులు. అదేవిధంగా దక్షిణ కోస్తా దక్షిణ రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో మనకి సాధారణ వర్షాలు ఉండే అవకాశం అయితే వచ్చే పది పదిహేను రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లోని ఉత్తర భాగాల్లో మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల పది పదిహేను రోజుల పాటు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో వరుస అల్పపీడనాలతో తెలుగు రాష్ట్రాల్లో మాన్సూన్ ఋతుపవనాలు అయితే బలహీనం అవ్వవు. ఎప్పటికప్పుడు మనకి ఋతుపవనాలు చాలా యాక్టివ్గా ఉంటూ వర్షాలు అనేవి రానున్న రోజుల్లో కూడా కురిసే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే ఎప్పటి వరకు అంటే జూన్ ఒకటి నుంచి ఇప్పుడు ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు కూడా చూసుకుంటే మనకి ఉత్తరాంధ్రలో లోటు వర్షపాతం అయితే లేదు, మధ్యాంధ్రలో కూడా లోటు వర్షపాతం లేదు, అలానే పశ్చిమ రాయలసీమ జిల్లాల్లో కూడా లోటు వర్షపాతం లేదు, అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో కూడా లోటు లోటు వర్షపాతం లేదు. కానీ నెల్లూరు, కడపతో పాటుగా గోదావరి జిల్లాల్లో మాత్రం ఇంకా లోటు వర్షపాతం కనిపిస్తుంది. సో ఈ వర్షపాతం కూడా వచ్చే పది పదిహేను రోజుల్లో కూడా క్లియర్ అయ్యే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. సో సో ఇప్పటి వరకు చెప్పుకుంటే నైరుతి తుఫానాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా బాగున్నాయి. అండ్ ఏంటంటే ఎక్కడ కూడా లోటు వర్షపాతం అనేది మనకి ఇప్పటివరకు కనిపించే అవకాశం అయితే లేదు. సో రానున్న రోజుల్లో కూడా వర్షాలు మనకి అధికంగానే ఉంటాయి. సెప్టెంబర్ మంత్ కూడా మనకి అధిక వర్షపాతమే అన్ని జిల్లాల్లో కూడా నమోదయ్యే అవకాశాలు అయితే ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి. అండ్ అక్టోబర్ నవంబర్లో తుఫాన్లు కూడా వచ్చే అవకాశం అయితే మనకి ఇయర్ కనిపిస్తుంది. సో దాని గురించి నేను రానున్న రోజుల్లో నా వచ్చే నెల అప్డేట్లో నేను చెప్తూ ఉంటాను. సో ఇంకో విషయం ఏంటంటే నెక్స్ట్ అల్పపీడనం విషయం వచ్చేసరికి నెక్స్ట్ సెప్టెంబర్ రెండవ తారీఖున ఏర్పడే అల్పపీడనం గురించి నేను ఆదివారం సాయంత్రం నాడు మీకు full update, full clear update అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు స్పెషల్ అప్డేట్ ఓన్లీ అల్పపీడనం గురించే నేను ఇస్తాను. సో ఆ వీడియోని ఎవరు మిస్ చేయొద్దు. సో ఏంటంటే మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Channel ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి రైతు మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching అండి.